హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేను కూడా బాగున్నాను. ఇక్కడ కువైట్లో ఉండి ఎవరైనా మంచి శాలరీ ఉన్న వాళ్ళకైతే నిజంగా ఇది మంచి అవకాశం అండి. ఇలాగ నాకు తెలియక నేను ఇంటి దగ్గర చాలా అప్పు చేసుకుని వచ్చిన తర్వాత ఇక్కడ వంద దినార్లకి ఐదు దినార్లు వడ్డీకి తీసుకుని ఇంటికి కడితే, ఇంటికాడ నాకు ఇచ్చిన అతనైతే ఎప్పుడు ఇదే మాట అనేవారండి. ఏంటంటే, అమ్మ ఇది వడ్డీ మాత్రమే, అసలు అలాగే ఉంది అనేసి అనేవారన్నమాట. ఎంత డబ్బు కట్టినా సరే అప్పు అయితే తీరేది కాదండి. నేను ఇంకా ఆ అప్పు తీర్చడం కోసం శుక్రవారాలు కూడా నాకు సెలవు రోజులను కూడా పనికి వెళ్ళేదాన్ని. ఇంకా ఓవర్ టైంలని అయ్యని ఇవని చాలా చేసినా సరే, డెబ్బై వేలు అప్పునా సరే ఇది వడ్డీ కమ్మనేవారు, యాభై వేలు అప్పునా సరే ఇది వడ్డీ కమ్మనేవారు, అసలు అలాగే ఉందనేవారు. నిజానికి నాకు చాలా బాధ, ఎందుకంటే రెస్ట్ లేకుండా పనిచేసిన ఏంట్రా బాబు ఈ అప్పులు ఎప్పుడు తీరుతాయని చాలా బాధపడేదాన్నండి. నాతో ఉండే సిస్టర్స్ చాలా మంచి వాళ్ళండి. నా కష్టాన్ని చూసి ఇంకా నేను పడే బాధను చూసి వాళ్ళైతే నాకు మంచి సలహా అయితే ఇచ్చారు. అప్పట్లో నాకు చాలా భయపడ్డాను, కానీ నేను నిజంగా ఈరోజు మీకు ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే, నాలా కూడా తెలియని వాళ్ళు చాలామంది ఉంటారండి కువైట్లోని, లేరని అనుకోద్దు, అన్నీ తెలిసిన వాళ్ళు కూడా ఉంటారు. కానీ నాలాగే నేనంటే ఇప్పుడంటే వీడియోలు చేసడం మీకు అందరికీ తెలుస్తుందని, కానీ ఇంతకు ముందు అయితే నాకు వీడియోలు కాదు కదా, కనీసం తినడానికి కూడా టైం లేకుండా నేను కష్టపడేదాన్ని. ఎందుకంటే నాతోనే వర్క్ చేస్తున్నారు, కానీ శాలరీ ఎంత అంత శాలరీ ఎలా సేవ్ చేశారా అని నాకైతే డౌట్ వచ్చిందండి. ఎందుకంటే నేనైతే ప్రతి నెల నేను కూడా శాలరీ తీసుకుంటాను, కానీ నేనైతే అంత అసలు సేవ్ చేయలేనండి. ఎందుకంటే మనము ఇంటికి పంపించుకోవాలి, ఇంటికాడ మన పిల్లల్ని మన ఫ్యామిలీని చూసుకోవాలి, తర్వాత మళ్ళీ ఎక్కడ మనం రెంట్ కట్టుకోవాలి, మనం ఫుడ్ తినాలి, ఇంక ఇవన్నీ చూసుకుంటే అసలు మిగిలేది ఎంత మిగులుతుందో మరి నాకైతే అసలు మిగలదండి. నిజంగా ఎంత దాయాలనుకున్నా కూడా అస్సలు దాయలేను. అక్క ఎలా తీసుకున్నావు నాకు కొంచెం చెప్పక్క అని అప్పుడే అనిపించింది నాకు, ఏంటి ఇన్ని లక్షలు ఇంత ఈజీగా తీర్చేయచ్చు అనేసి. నిజానికి ఆమె అయితే మంచి శాలరీ ఉందండి అక్కకి. ఎవరమైనా సరే త్రీ హండ్రెడ్కి ఎక్కువ శాలరీ ఉండి సూన్ అక్కమై ఉండి మనకి ఇక్కడ అకౌంట్ ఉంటే కనుక మనకి ఈజీగా అయితే ఇక్కడ మనకి బ్యాంకుల్లో లోన్లు అయితే ఇస్తారంటండి. అది కూడా మన ఇంటికాడలాగా వడ్డీ ముందు తీసుకుని అసలు మళ్ళీ ఒకసారి ఇచ్చి అలా కాకుండా వడ్డీ ప్లస్ అసలు కూడా మంత్లీ మంత్లీ ఇంత అనేసి కట్ అయిపోతుందంట. మనకు తెలియకుండానే మనం ఈజీగా ఎన్ని లక్షలైనా సరే తీర్చేసుకోవచ్చు అంటండి. నాకైతే మంచి ఐడియా ఇచ్చింది అక్క, నాకు బాగా నచ్చింది. ఎందుకంటే అక్క అయితే ఒక ఐదు వేలు దినార్లు అయితే మనకి ఇక్కడ బ్యాంకులో లోన్ తీసుకుందంటండి. ఇంకా మంత్లీ మంత్లీ నూట యాభై ఐదు నూట అరవై అలా కట్ అవుతుందంట. ఇంట్రెస్ట్ ప్లస్ అసలు రెండు కలిపి అలాగ మూడు సంవత్సరాలు అయితే కడితే మనకి ఐదు ఐదు వేలు దినార్లు అంటే చూడండి ఎన్ని లక్షలు అవుతాయో కామెంట్ చేయండి. దినార్ వచ్చి రెండు వందల డెబ్బై రూపాయలు అవుతాయి మన ఇండియా డబ్బులు. ఇంకా ఐదు వేలు దినార్లు అయితే ఎంత అవుతాయో మంచిగా ఎవరైనా లెక్కలు వస్తే కామెంట్ చేయండి. నాకైతే నేను లెక్కల్లో చాలా వీక్ మాట. సో ఓకేనా ఫ్రెండ్స్, ఎవరైతే ఎంత అమౌంట్ తీసుకోవాలనుకుంటారో అంత అమౌంట్ అయితే ఇస్తారంట. శాలరీని బట్టి అయితే లోన్ ఇస్తారంట. నాకైతే ఈ ఈ విషయం ఇంతవరకు తెలియదు, ఎందుకంటే నేను ఎవరిని అడగలేదు. ఎందుకంటే మన మనకు వచ్చిన శాలరీలోనే మనము సర్దుకుని వెళ్ళిపోవడం అయితే నాకు అలవాటు. మనము అప్పులు చేయాలంటే నాకైతే అసలే భయం అన్నమాట. ఎందుకంటే ఏమో ఏ టైం ఎలా ఉంటుందో అని నాకు భయం. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు నిజంగానేనండి అప్పు అంటే చాలా భయము. కానీ మనము అన్ని డబ్బులు మనము సే పోగేసి ఏదైనా కొనాలంటే మనకు కష్టం కదా. మన అంటే నాలాంటి వాళ్ళ కోసం అండి, మీలాంటి వాళ్ళ కోసం కాదు. నాకైతే చాలా కష్టం. ఎందుకంటే మామూలుగా నెలకు వచ్చి ఒక పదివేలు సేవ్ చేయాలంటేనే నాకు చాలా కష్టం. అలాంటిది అన్ని లక్షలు నా వల్ల కాదు. వచ్చి ఒక ఐదు వేలు పదివేలు పక్కన పెట్టాలంటేనే నాకు చాలా కష్టం అన్నమాట. ఎందుకంటే ఇంటి దగ్గర పిల్లలు, ఫ్యామిలీని చూసుకోవాలి, తర్వాత ప్లస్ ఇక్కడ నేను రూమ్ రెంట్ కట్టుకోవాలి, నేను తినాలి, నా ఖర్చులకి ఇవన్నీ కలిపితే మొత్తం వచ్చిన శాలరీ వచ్చినట్టే అయిపోతుంది. ఇంక ఎన్ని సంవత్సరాలైనా ఇక్కడ అలానే కష్టపడుతున్నాం అనుకోండి, అది వేరే విషయం. కానీ నిజంగా ఇంచుమించు పది లక్షల పైనే వస్తుంది కదండి, పది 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 పదిహేను లక్షల పైనే వస్తుంది. అలాంటప్పుడు మనము తీసుకుని ఒక రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు మనము ఈజీగా అయితే తీర్చేసుకోవచ్చు అంట. నాకు ఫస్ట్ టైం నిజంగా నేను చాలా తెలుసుకున్నాను, కానీ నేనైతే ఈ లోన్ల వరకు ఇప్పటి వరకు వెళ్ళలేదండి. ఎందుకంటే అంత పెద్ద అమౌంట్ కోసం నేను ఎప్పుడూ నేను ఏం ఆలోచించలేదు. నాకే కాదు ఎవరికైనా ఉపయోగపడుతుందేమో అని చెప్తున్నాను. ఎందుకంటే నాకు ఫస్ట్ టైం తెలిసింది. మేబీ అందరూ మంచిగానే తెలుసుకుంటారు ఇక్కడ, అంటే నాలాగే ఎవరు ఉండరు కదా అంటే. కానీ ఇలా లోన్లు తీసుకుంటే ఇక్కడ ఇండియాకి వెళ్ళడానికి అవకాశం ఉంటుందా, ఇండియా వెళ్ళినప్పుడు ఏదైనా ప్రాబ్లం అవుతుందా అంటే ఏం అవ్వదంట. చూడండి ఫ్రెండ్స్, మనకి వీటి ఈ లోన్కి అప్లై చేసుకోవడానికి ఏమేమి కావాలంటే ముందుగా మనము మన మేనేజ్మెంట్కి అయితే మనం కంపల్సరీ ఇన్ఫామ్ చేయాలి. మనము శాలరీ అకౌంట్ కోసం అయితే ఏ అకౌంట్ అయితే తీసుకున్నామో ఆ అకౌంట్లోనే మనకి లోన్ తీసుకుంటే మంచిదండి. వేరే దిక్కులు కూడా తీసుకోవచ్చు, కానీ మనము ఏ అకౌంట్ అయితే శాలరీ శాలరీ అకౌంట్ ఉంటుందో దాని నుంచి లోన్ తీసుకుంటే మంచిదండి. ఎందుకంటే ఇంటికి వెళ్ళినప్పుడు గట్టా మనకి ఎటువంటి ఇబ్బందులు ఉండవు. మనకి ఈ దీనికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటంటే ఫస్ట్ మన మేనేజ్మెంట్కి ఇన్ఫామ్ చేయాలి. అప్పుడు మనకి వాళ్ళు మన శాలరీ డీటెయిల్స్ అనేవి ఇస్తారండి. శాలరీ స్టేట్మెంట్ మనకి ప్రతి నెల మనకు శాలరీ పడినట్టు కంపల్సరీ త్రీ మంత్స్ అయితే మనకి వరుసగా అంటే వరుసగా మూడు నెలలు అయితే మనకి శాలరీ పడినట్టు అయితే ఉండాలండి. అలాగా ఉంటే కనుక మనకి లోన్ అనేది అనేది ఓకే అవుతుంది. అలాగా శాలరీ పడినట్టు అలాగే మన అకౌంట్తో మన మేనేజ్మెంట్ అయితే మనకు ఒక డాక్యుమెంట్స్. అలాగే ఆత్మ తక్కువ అని అరబీలో అంటారో, ఈ పదం నేను కరెక్ట్గా పలికానో లేదో నాకు తెలియదు, ఎందుకంటే మా సార్ చెప్పినప్పుడు నాకు కూడా అర్థం కాలేదు. అంటే అది మన కఫీలు ఉంటారు కదండి, మే మెయిన్ కువైటీ ఆయన ఆయన సైన్ మాట అది, ఆయన సైన్ అది. ఆ పేపర్ అది అయితే కావాలి. యాక్చువల్గా మనకి అకౌంట్ శాలరీ అకౌంట్ తీసుకోవడానికి అది కంపల్సరీ ఇస్తారు. మీ దగ్గర ఎవరి దగ్గర ఉంటే ఓకే, లేకపోతే దాని మీద ఎక్స్పైర్ డేట్ ఉండే డాక్యుమెంట్ అయితే తీసుకోవాలి. ఆత్మ తక్కువ అని ఏదో అంటారు, లేదంటే మన కఫీల్ సైన్ అండి, సిగ్నేచర్, ఓకేనండి. అలాగే మనకి లోన్ కావాల్సినవి ఏంటంటే మన ఇండియాలో ఆధార్ కార్డు కావాలి, మన పాస్పోర్ట్ ఫ్రంట్ బ్యాక్ జిరాక్స్ కావాలి, మన సివిల్ ఐడి జిరాక్స్ కూడా కావాలండి. ఇంక ఇవన్నీ తీసుకుని మనము మనకి అదే ఏ బ్యాంకులో అయితే అకౌంట్ ఉందో అక్కడికి వెళ్తే వాళ్ళు చెప్తారు. ఫస్ట్ మనకి మామూలుగా గైడ్ లైన్స్ కావాలనుకుంటే వాళ్ళని అడిగితే చెప్తారండి. లేదంటే డైరెక్ట్ మీరు ఇవన్నీ తీసుకుని వెళ్ళినా సరే మీకు వాళ్ళు చెప్తారు, మీకు అసలు ఎంత వస్తుంది ఏంటి, మీ శాలరీని బట్టి మీరు ఎంత కట్టాలి, ఎంత ఇంట్రెస్ట్, ఎంత ఎంత తీసుకుంటే ఎంత ఇంట్రెస్ట్ కట్టాలి ఏంటి అనేది మనకు ఫుల్ డీటెయిల్స్ అయితే చెప్తారండి. ఇంకా ఇవన్నీ కరెక్ట్గా ఉంటే మనకి టూ డేస్లోనే లోన్ అనేది ఓకే అవుతుంది. ఇంకా లోను ఫస్ట్ మనము రెండు సంవత్సరాలుగా మూడు సంవత్సరాలు కానీ డిసైడ్ చేసుకోవాలి, అప్పుడే మనకి ఎంత అమౌంట్ ఇస్తారో అనేది చెప్తారు. ఇవన్నీ కూడా మీ శాలరీ మీద బేస్ అయ్యి ఉంటుందండి. నాకు భయము, కానీ నా ఫ్రెండ్స్ అయితే అందరూ తీసుకున్నారండి.
అంటే ఒక టూ ఇయర్స్ త్రీ ఇయర్స్లో కూడా మనము ఒక రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాల్లో మనకు తెలియకుండానే పది పదిహేను లక్షల వరకు అయితే మనం అప్పు తీర్చేసుకోవచ్చండి. వడ్డీ అనేది చాలా తక్కువ ఉంటుంది. అంటే మన ఇండియా నుంచి చూస్తే ఇక్కడ తక్కువ తక్కువ ఉంటుందండి. ఇంకా మనం అప్పు అనేది ఇంట్రెస్ట్ అప్పు రెండు ఒకసారి తీరిపోతాయి కాబట్టి మనకి ఎప్పటికప్పుడు క్లియర్ అయిపోయినట్టు ఉంటుంది. కంపల్సరీ మూడు సంవత్సరాలకి పెట్టుకున్నామంటే మూడు సంవత్సరాలకి క్లియర్ అయిపోతుందండి. నిజంగా మనము అన్నేసి లక్షలు దాయాలన్నా లేదా అన్నేసి లక్షలు అప్పు తీర్చాలన్నా చాలా కష్టం కదా. నాకు ఫస్ట్లో తెలియక యాక్చువల్గా ఫస్ట్లో నాది అకామా కూడా ట్వంటీ అయితే ఇవ్వరండి, గుర్తుపెట్టుకోండి. పద్దెనిమిది నెంబర్ వీసా, అలాగే శాలరీ కూడా మనకి మూడు వందల పైన ఉన్న వాళ్ళకి ఇస్తారండి, గుర్తుపెట్టుకోండి. ముందు క్లియర్గా విషయం తెలుసుకున్న తర్వాత అప్పుడు అడగండి, అంతేగాని కువైట్లో ఉన్న వాళ్ళందరినీ ఎలా అంట అలా అంట అనేసి అందరిని అడిగితే ఇది అందరికీ రాదు కదా. ఫస్ట్ ట్వంటీ వీసా అంటే ఇరవై నెంబర్ వీసా ఉంటుంది కదండి, డొమెస్టిక్ వీసా అంటారు. అలాంటి వాళ్ళకైతే ఎవరండి. ఎవరైతే ప్రైవేట్ సెక్టర్లో కానీ గవర్నమెంట్ సెక్టర్లో కానీ వర్క్ చేసి, చెప్తున్నాను కదా, మూడు వందల శాలరీకి పైన ఎంత ఉన్నా సరే ఇంకా వాళ్ళ శాలరీని బట్టి అయితే ఇస్తారండి. చా ఎక్కువ ఉంటే ఎక్కువ వస్తుంది, తక్కువ ఉంటే తక్కువ వస్తుంది అన్నమాట. ఇలా అండి. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి కొంచెం సపోర్ట్ చేయండి. Thanks for watching.